హాయ్ అండి, welcome back to Harivillu channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజైతే మేము మటన్ బిర్యానీ చేసుకున్నామండి. అది ఎలా తయారు చేయాలో మీకు చెప్తాను ఇప్పుడు నేను. ఇప్పుడు ఒక గుండంలో నూనె తీసుకొని అందులో మనము బ్రౌన్ ఆనియన్స్ వేయించుకోవాలండి. దానికోసం ఒక 3 ఎర్రగడ్డలు తీసుకొని వాటిని కట్ చేసుకొని ఇలా దోరగా వేయించుకున్నాను అనమాట. నేను ఈ కలర్లో వేయించుకుంటే సరిపోతుంది. వీటి వల్లే బిర్యానీకి చాలా టేస్ట్ వస్తుందన్నమాట. తర్వాత బిర్యానీలోకి మసాలా వచ్చేసి నేను ఒక 3 పిరికిళ్ళు ఎండు కొబ్బరి, ఒక 2 తెల్లవాయలు తీసుకున్నాను. అల్లం ఒక చిన్న ముక్క తీసుకున్నాను. ఇప్పుడు ఇందులో మసాలా దినుసులు వేసుకుంటున్నాను. బిర్యానీ ఆకు, చెక్క, లవంగా, 2 స్పూన్ల గసగసాలన్నమాట. ఇవి గసగసాలు, ఒక 2 స్పూన్ల ముంతమాడిపప్పు అంటే జీడిపప్పు ఒక 2 స్పూన్ల జీలకర్ర కూడా తీసుకున్నాను. ఇందులో కొంచెం వాటర్ పోసి మెత్తని పేస్ట్లా కొట్టుకోవాలన్నమాట ఇదంతా. ఇక్కడ చూడండి, మటన్ని నేను ఉప్పు, పసుపు, ఆయిల్ వేసుకొని బాగా వేయించి పెట్టుకున్నాను. ఇది మ్యారినేట్ కోసం. ఇందులో 3 స్పూన్లు కాదు, 3 గంటల పెరుగు వేసుకున్నాను. తర్వాత ఇందులో మనం ఇందాక మసాలా పేస్ట్ వేసుకున్నాం కదా, అది కూడా వేసేసుకోవాలి. తర్వాత 2 స్పూన్ల కారం వేసుకున్నాను. తర్వాత ఒక స్పూన్ పసుపు, ఒక 2 స్పూన్ల ధనియాల పొడి, ఒక చిన్న స్పూను మిరియాల పొడి, ఇందులోనే మటన్ మసాలా, కొంచెం అంతా నిమ్మకాయ కూడా ఒక నిమ్మకాయ అయితే సరిపోతుంది టేస్ట్కి తగ్గట్టు. ఇదంతా వేసుకొని బాగా మిక్స్ చేయాలండి, అంతా కలిసేలాగా మటన్కి బాగా పట్టాలన్నమాట. ఇది ముందు రోజు చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మటన్ టేస్ట్ ఇంకా చాలా బాగా వస్తుంది. తర్వాత ఇందులో కరివేపాకు, ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసేసుకొని ఇది కూడా బాగా మిక్స్ చేసేసి పక్కన పెట్టుకోండి. ఇక్కడ చూడండి, నేను 3 గ్లాసులు బాస్మతి రైస్ తీసుకున్నాను. వీటికి మామూలుగా వాటర్ పోసేసి స్టవ్ మీద పెట్టేసుకుంటున్నాను అనమాట. ఇందులో కొంచెం అంత ఆయిల్, ఉప్పు వేసుకుంటాం మేము, మా సైడ్ ఉప్పు వేసుకుంటారు కాబట్టి ఉప్పు వేసుకున్నాను. తర్వాత ఇందులో బిర్యానీ ఆకు, చెక్క, లవంగ, జాపత్రి, స్టార్ పువ్వ, లవంగము, పచ్చిమిరపకాయలు అనమాట. కారం ఎంత కావాలంటే అంత వేసుకోండి. తర్వాత కరివేపాకు వేసుకొని అది స్టవ్ మీద పెట్టేసుకోండి. తర్వాత ఇక్కడ మనం మటన్ని ఉడికిద్దాం అనమాట. మటన్ ఉడికిద్దాం కోసం ఒక పెద్ద కడాయి తీసుకోండి. అందులో ఆయిల్ ఒక 3 స్పూన్ల ఆయిల్, 2 స్పూన్ల నెయ్యి వేసుకొని ఇందాక మనం మటన్ మ్యారినేట్ చేసాం కదా, అదంతా వేసుకొని బాగా కలుపుకోండి. కొంచెం ఆయిల్ అంతా వచ్చేంత వరకు వేయించుకోవాలన్నమాట. తర్వాత ఇందులోనే కొంచెం బ్రౌన్ ఆనియన్స్ కూడా వేసి వేయించుకోండి. ఇది కూడా వేస్తే టేస్ట్ కొంచెం చాలా బాగుంటుంది. ఇప్పుడు చూడండి, మటన్ ఉడికింది కదా, అంతలోపు అన్నం కూడా ఉడికిందో లేదో చూద్దాం. ఇక్కడ చూడండి, అన్నం అయితే ఉడుకు పట్టిందనమాట. అన్నం కూడా బాగా ముక్కలు ముక్కలుగా విరిగిపోతుంది. ఈ స్టేజ్లో మనం దింపేసుకుందాము. దింపేసుకొని ఇందాక మనం మటన్ ఉడికిస్తున్నాం కదా, అందులో వేసేసుకోండి. మొత్తం రైస్ మొత్తం ఇలా వడపోసుకుంటూ వేసుకోవాలన్నమాట. తర్వాత దీనిపైన బ్రౌన్ ఆనియన్స్ వేసేసుకొని మొత్తం అంతా ఒక సైడ్కి వేసేసుకొని తర్వాత ఇందులో కొంచెం అంత ఒక 2 స్పూన్ల నెయ్యి వేసేసుకొని మూత పెట్టి దీనిపైన ఒక గట్టి బరువు పెట్టండి ఏదైనా. నేనైతే చిన్న రోల్ ఉంటుంది కదా, అది పెట్టేశాను. ఒక 35 మినిట్స్ అలాగే వదిలేయండి. తర్వాత 35 మినిట్స్ తర్వాత చూద్దాము ఎలా ఉందో ఏంటో అని చెప్పేసి.
ఇక్కడ చూడండి, 35 మినిట్స్ తర్వాత నేను తీస్తున్నాను అనమాట. చూడండి ఎంత మంచిగా అయిందో, స్మెల్ అయితే చాలా బాగా వచ్చింది. ఒకసారి చూడండి ఎంత బాగా అయిందో బిర్యానీ. అలా నాన్ స్టిక్ తీసుకుంటే అడుగంటది అనమాట, మంచిగా టేస్ట్ వస్తుంది. చూడండి, ఇదిగోండి బిర్యానీ రెడీ అయిపోయింది. ఈ బిర్యానీలోకి కాంబినేషన్గా మేము కొంచెం పెరుగు చట్నీ చేసుకున్నాము. ఉల్లిపాయలు తీసుకున్నాను, కొంచెం నిమ్మకాయ కూడా పెట్టుకొని తింటే చాలా బాగుంటుంది. దీన్ని కాంబినేషన్గా మా అమ్మ వచ్చేసి మటన్ పులుసు కూడా చేసింది. ఇది వేసేసుకుని ఫుల్గా లాగించేశారనమాట మా ఇంట్లో అందరూ. చాలా టేస్ట్ ఉందని చెప్పారు తిన్న తర్వాత. Thank you so much for watching. Please subscribe to my channel.